హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఈరోజు మా పాపది hair donation వీడియో అనేది ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తాను, చూసేయండి. క్యాన్సర్ పేషెంట్లకైతే మా పాపది hair donation చేసామన్నమాట. ఇంకా ఈ వీడియోని అయితే మాత్రానికి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు అంటే వీడియో స్కిప్ చేస్తూ చూస్తే అర్థం కాదు కదా. ఫస్ట్ అయితే నా మార్నింగ్ రొటీన్ అనేది ఉంటుంది, తర్వాత మీకు ఆ hair donation కూడా ఉంటుందన్నమాట లాస్ట్లో. యాక్చువల్గా ఈ hair donation అనేది ఇప్పటిది కాదండి వీడియో, మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడు అనమాట. క్వార్టర్స్లో ఉన్నప్పుడు అప్పటికి నాకైతే యూట్యూబ్ ఛానల్ లేదనమాట. కానీ ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా అది ఇప్పుడైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చాలామందికి నిజం చెప్పాలంటే hair donation ఎలా చేయాలి, అసలు hair donation చేస్తారా అని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఇలా కూడా చేస్తారా, ఇలా క్యాన్సర్ పేషెంట్లకి హెయిర్ కూడా డొనేట్ చేయొచ్చా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలామందికి తెలియదు, వాళ్ళ కోసమే నేను ఎప్పుడే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఎలా చేయాలి, ఒకవేళ కొంతమందికి hair donation చేయాలి అని ఉన్నా కూడా ఎలా చేయాలి అనేది కూడా తెలియదు అనమాట. వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అయితే వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా మార్నింగ్ రొటీన్లోకి వచ్చేస్తే కర్రీ కోసం అయితే టమాటాలు కట్ చేశానండి, చట్నీ చేద్దాం అని చెప్పేసి పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టేశాను అనమాట. అవి పల్లీలు ఆరేలోపు ఇక్కడ కర్రీ కూడా నేను తాలింపు వేస్తూ ఉన్నాను. టమాటాలు అయితే ఫస్ట్ ఈ చాపర్లో వేసి కొంచెం మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, చాపర్లో వేస్తే ఏంటంటే మనకి కొంచెం గ్రేవీ లాగా బాగుంటుంది అనమాట, దగ్గరగా వస్తుంది టమాటా కర్రీ అనేది. అందుకోసం ముందైతే చాపర్లో వేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కువ మరీ జ్యూస్ లాగా కాకుండా కొంచెం మనకి ఆ గ్రేవీ లాగా అయ్యేలాగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరి ఇంకా ఈ చేపలు లేని వాళ్ళైతే కొంచెం మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. మిక్సీలో కూడా వెంటనే మరీ ప్యూరులాగా అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఒక్క పల్స్ అలా ఇస్తే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటే ఇంకా సరిపోతుంది. ఇంక ఇక్కడైతే తాలింపు వేస్తూ ఉన్నాను. తాలింపు ఇంక ఈరోజు కర్రీ అయితే కుక్కర్లో చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే కొంచెం టైం లేదనమాట, హడావుడిగా ఉంది. స్టవ్ మీద చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. టమాటా ఆలు కలిపి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అందుకోసం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టాను. ఎప్పుడన్నా టైం లేనప్పుడు ఇలాగే పెడుతూ ఉంటాను అనమాట. ఏదన్నా టమాటా ఆలు చేసినా, టమాటా వంకాయ చేసినా, లేదంటే టమాటా చిక్కుడుకాయ చేస్తుంటాం కదా, ఇలాగే ఏదైనా టమాటాతో కలిపి చేసేవైతే మాత్రం ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. కుక్కర్లో కూడా ఎక్కువ విజిల్స్ అయితే వచ్చే పని లేదనమాట. ఒక్క విజిల్కి మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఆలు అయితే మనకి మరీ మెత్తగా కాదు, అలాగని పలుకుగా ఉండదు, బాగుంటుందన్నమాట. కరెక్ట్గా కుక్ అవుతుంది, ఒకే ఒక్క విజిల్తో సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటాలన్నీ అయితే చేపర్లో వేస్తూ ఉన్నాను. చూసారు కదా, మనకి అది పీసెస్ లాగా కనిపిస్తూ ఉంది, మళ్ళీ మనకి గ్రేవీ లాగా కూడా ఉందన్నమాట కర్రీ. ఇంకా పసుపు, ఉప్పు అలాగే కారం కూడా వేసి కలిపేసి ఫస్ట్ అయితే దీన్ని కొంచెం మగ్గనిస్తానన్నమాట. టమాటా కర్రీ ఎప్పుడైనా సరే ఏది కలిపి చేసినా కూడా టమాటాలతోటి టమాటాలు అనేవి ముందు కొంచెం మగ్గిస్తాను అనమాట, విజిల్ పెట్టకుండా. ఇంకా అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే దానిలో నేను యాడ్ చేసేవి ఏవైనా సరే, చిక్కుడుకాయ అయినా, ఆలు అయినా సరే, వంకాయలైనా సరే ఆ తర్వాత వేస్తానన్నమాట. ముందైతే కర్రీ తాలింపు వేశాను, అదైతే కుక్ అవుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఆలు అయితే పీల్ తీస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఆలూలు కూడా మరీ ఎక్కువ వేసానండి, అంటే ఎక్కువ ఆలు ముక్కలు కనిపించేలాగైతే చేయను అనమాట. అందుకే రెండే తీసుకున్నాను నేను తీసుకున్న టమాటాలకి. చూసారు కదా ఇందాక తాలింపు వేసినప్పుడు దానికి సరిపడా నేను 2 ఆలూలు మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆలు ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేస్తాను, మరీ ఎక్కువ లావు లావుగా కూడా చేయను అనమాట. పీసెస్ అనేవి మీడియం సైజులో మాత్రమే పీసెస్ అనేవి కట్ చేస్తాను. అంటే నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి పీసెస్ అనేవి మరీ ఎక్కువ పెద్ద పెద్దవి అనుకోండి, మరీ ఒక్క విజిల్కి అయితే ఉడకదనమాట. అప్పుడు ఒక 2 విజిల్స్ అలా రావాల్సి ఉంటుంది. నేను చేసేంత పీసెస్ అయితే మాత్రం ఒక్క విజిల్ అయితే సరిపోతుందనమాట. ఇంకా కర్రీ చూసారు కదా, మనకి పచ్చివాసన పోయి మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలి ఉడుకుతూ ఉందనమాట. ఈ టైంలో ఇంకా ఆలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి, మనకి ఇప్పుడు వరకు ఆ కర్రీ అనేది ఉడికింది కదా టమాటాలు, అందులో నుంచి కొంచెం వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం సపరేట్గా వాటర్ అయితే అసలు ఏమీ వేయాల్సిన పని లేదు. ఇంకా ఆ వాటర్ తోటే మనకి ఆలు ముక్కలు అయితే ఉడుకుతాయి అన్నమాట. ఇంకా ఒకసారి ఆలు వేసిన తర్వాత కలిపేసి ఇంకా విజిల్ పెట్టేయటమే, మూత పెట్టేసి ఒకే ఒక్క విజిల్ వస్తే మనకి కర్రీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఎప్పుడన్నా అర్జెంటు ఇంకా టైం అవుతుంది అనుకున్నప్పుడైతే మ్యాక్సిమం ఇంకా కుక్కర్లో పెట్టేస్తానండి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి విజిల్ పెట్టేశాను. ఆ విజిల్ వచ్చేలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మసాలా కూడా ఎక్కువ ఏది వేయనమాట. అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇవి 3 మాత్రమే గ్రైండ్ చేసి వేస్తాను. అంతేకాని ఇక ధనియా పొడి కానీ అలాగే గరం మసాలా ఇట్లాంటివి అయితే వేయను అనమాట. ప్రతి కూరలోనూ ధనియా పొడి, గరం మసాలా ఇవైతే అవాయిడ్ చేయటం చాలా వరకు మంచిదని నా ఉద్దేశం. నేనైతే యాడ్ చేయను అనమాట. ఇంకా ఒక్క విజిల్ అయితే వచ్చింది. ఇంకా విజిల్ పోయేలోపు ఇంక ఇక్కడైతే ఇడ్లీ కూడా వేస్తూ ఉన్నాను. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత పిండ్లు కూడా వేసాను అనమాట. ముందు రోజే పిండ్లు వేసాను, ఇడ్లీకి దోశలకి వేసాను అనమాట. ఇంక ఇడ్లీ కోసం అని చెప్పేసి కొంచెం పిండి అయితే తీసి బయట ఉంచాను. చూసారు కదా ఎలా పర్మెంటేషన్ అయిందో, చాలా చక్కగా పర్మెంటేషన్ అయిందనమాట. ఇంక ఇడ్లీ కూడా దూదుల్లాగా మెత్తగా వస్తాయి. ఇంకా ఇప్పటికి సరిపోను మాత్రం సపరేట్గా కలుపుతున్నాను. సాల్ట్ వేసి కలిపి ఉంచితే పిండి అనేది బాగుండదని ఇప్పటికి పిల్లలకి సరిపోను మాత్రమే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా సంక్రాంతికి ఊరు వెళ్ళిన వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేశాను, చూశారు కదా. ఇంకా చాలా వరకు మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో సంక్రాంతి వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. అత్తయ్య వాళ్ళ ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో గేమ్స్ కానీ ముగ్గుల పోటీలు అవి కూడా అప్లోడ్ చేశాను అనమాట.
ఊరైతే వెళ్ళాను కానీ నేను సంక్రాంతి పండక్కి సంబంధించిన ఏ పూజలు కానీ పెద్దవాళ్ళకి పెట్టుకుంటాం కదా అది కానీ ఏమీ అయితే చేయలేదనమాట. మాకు అంటొచ్చిందని చెప్పేసి ఊరైతే వెళ్ళాం కానీ ఇంకా పండగ అయితే ఏం చేసుకోలేదు, నార్మల్గా వండుకొని తిన్నాం అంతవరకే అనమాట. ఇంకా కాకపోతే గేమ్స్ అవి ఉంటాయి, కొంచెం సరదాగా ఉంటుంది కదా అని చెప్పి అయితే వెళ్ళామన్నమాట ఊరు. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే ఇడ్లీ వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలైతే హడావుడిగా రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా ఈ ఇడ్లీ పాత్ర అయితే మాత్రం మారవాలండి, ఎప్పటి నుంచో మారవాలనుకుంటున్నాను కానీ స్టీల్ది తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా స్టీల్ది చూస్తూ ఉన్నాను అనమాట, ఏది సెర్చ్ చేస్తూ ఉన్నాను, ఏది బాగుంటుంది ఏది ఏంటి అనేది. మీకేమైనా ఐడియా ఉంటే తప్పకుండా నాకైతే షేర్ చేయండి కామెంట్ రూపంలో, నేను స్టీలు ఇడ్లీ పాత్ర ఏది బాగుంటుంది అనేది. ఇంకెక్కడైతే ఆవిరి కూడా పోయిందనమాట. ఇంకా చూసారు కదా, ఆలు అనేది కరెక్ట్గా కుక్ అయింది. ఇంకా మసాలాలు అయితే ఏం వేయకండి. ఇందాక మనం మిక్సీలో వేసుకున్నాను కదా అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి, అది వేసి ఒక 2 మినిట్స్ స్టవ్ మీదనే మగ్గించండి. ఆ పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. కర్రీ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అసలు మనం ఇంకా ఏ మసాలాలు వేయకపోయినా కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఇంకా వాటర్ కూడా ఏమీ వేయలేదు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఇంకా టమాటా కర్రీ అనేది పచ్చివాసన, అదే సారీ అల్లం వెల్లుల్లి వేసాను కదా ఎండు కొబ్బరి, అది కొంచెం పచ్చివాసన పోయే వరకు విజిల్ పెట్టకుండా ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవటమే. కొత్తిమీర అయితే మాత్రం ప్రతి కర్రీలో ఆల్మోస్ట్ నేను కొత్తిమీర అయితే నాకు ఎక్కువే పడుతుందండి. ఏ కూరలో అయినా సరే కొత్తిమీర మాత్రం ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కర్రీ అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా వేసేసాను అనమాట ఈ గ్యాప్లోనే. అదే ఇడ్లీ వేసిన తర్వాత ఇంకా చట్నీ వేసిన తర్వాత తాలింపు అయితే చట్నీకి పెడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా నాకు మా పిల్లలిద్దరికేనమాట చట్నీ. మా వారైతే చెప్పాను కదా మార్నింగ్ డ్యూటీ అయితే అక్కడే తింటారనమాట. లంచ్ కూడా ఇంటికి వచ్చేస్తారు, తనకి కూడా బాక్స్లో అవి ఏం పని లేదు. చట్నీ కూడా తాలింపు వేసేసాను. ఇంకా పిల్లలైతే రెడీ అయ్యి వచ్చేసారండి. వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెడుతూ ఉన్నానన్నమాట. ఇడ్లీ చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంకా మా పాపకనమాట ఇవి 3 ఇడ్లీ అంటే లెక్క పెట్టుకొని తింటుందండి. 3 ఇడ్లీ కంటే ఒక ఇడ్లీ ఎక్కువ పెట్టిన తిందనమాట. ఇంకా 3 కూడా ఎక్కువే, 2 పెట్టమంటది. ఇంకా నేనే అరిసి మరీ 2 ఇడ్లీ తిని మధ్యాహ్నం లంచ్ వరకు ఉండాలంటే మరి స్నాక్స్ కూడా ఏం తీసుకెళ్ళదండి. మరి 2 ఇడ్లీ తిని మధ్యాహ్నం వరకు ఉండాలంటే కష్టం కదా, అందుకోసం ఇంకా 3 అయితే పెడతానమాట. ఇంకా రెడీ అయ్యి కూర్చుందనమాట జడేయడానికి. జడైతే వేస్తూ ఉన్నాను తనకి. దీని తర్వాత నెక్స్ట్ అయితే hair donation ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
ఈ hair donation అనేది మేము ఒక 2-3 ఇయర్స్ బ్యాకే hair donation చేయాలి అనుకున్నాము. కానీ కాకపోతే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇది ట్రస్టెడేనా కాదా, మనం నమ్మొచ్చా లేదా అనేది మనకి ఉంటుంది కదా, ఎవరికి ఇస్తే మంచిది అనేది. అప్పటి నుంచి నేనైతే సెర్చ్ చేస్తూ ఉన్నానండి. హెయిర్ అయితే ఎలా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే మనకి సేఫ్గా ఉంటుంది అనేది. మనము డొనేట్ చేసినా దానికి ఫలితం ఉంటేనే కదండి మనకి హ్యాపీగా ఉంటుంది, అందుకోసం అనమాట. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి త్వరలోనే మీకైతే వీడియో అప్లోడ్ చేస్తానండి. అసలు ఎలా అప్రోచ్ అవ్వాలి, వీళ్ళని ఎలా ట్రస్ట్ అని మేము ఎలా నమ్మాము, ట్రస్టెడేనా కాదా అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. వాళ్ళకి ఫోన్ నెంబర్లు కావాలంటే మీకు ఆ వీడియోలో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా చెప్తానమాట. దాంట్లో అయితే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. వాళ్ళని కాంటాక్ట్ అయితే మీకు వాళ్ళ డీటెయిల్స్ అనేవి వాళ్ళే వాళ్ళే చెప్తారనమాట. చాలామంది ఇంక ఇలా డొనేషన్ చేస్తే మళ్ళీ పెరుగుతుందా పెరగదా అనే డౌట్ కూడా పెట్టారనమాట. కాకపోతే చూస్తున్నారు కదా, మా పాపది డొనేషన్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఇంతకుముందు డొనేషన్ చేసినప్పుడు ఎంత పొడుగుందో కట్ చేసినప్పుడు వదిలితే ఇప్పుడు జడ వేస్తే అంత పొడుగు ఉందన్నమాట. అంటే పెరిగినట్టే కదా. హలో అండి, నా మార్నింగ్ రొటీన్ చూశారు కదా. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి హెయిర్ డొనేషన్కి సంబంధించిన వీడియో అనేది ఉంటుందన్నమాట. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేస్తే నేనేం చెప్పాను అనేది మీకు అర్థం కాదనమాట. తన హెయిర్ చూసారా ఎంత లాంగ్ ఉందో, మోకాళ్ళ కిందకు ఉంటుందన్నమాట హెయిర్ అనేది. అందుకే క్యాన్సర్ పేషెంట్లకి ఉపయోగపడుతుంది కదా, ఒక మంచి పని చేసినట్టు ఉంటుందని చెప్పేసి హెయిర్ అయితే డొనేషన్ చేయడానికి మా పాప కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిందనమాట. మనము వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు మనకి ఫొటోస్ పంపించమంటారనమాట. ఆ ఫొటోస్కి సంబంధించిన కొన్ని స్టిల్స్ అయితే చెప్తారు. ఇలా అంతా విరబోసుకొని వెనక్కి, అలాగే లెఫ్ట్ సైడ్కి వేసుకొని అంత హెయిర్ అంతా లెఫ్ట్ సైడ్కి, అలాగే హెయిర్ అంతా రైట్ సైడ్కి. ఇప్పుడు నేను చూపిస్తున్న క్లిప్పింగ్స్ వాళ్ళు పంపించమన్నారనమాట. ఇలా పార్టీషన్స్ చేసుకొని అటు ఇటు వేసుకొని అలాగా కొన్ని క్లిప్స్ అయితే వాళ్ళు చెప్పారనమాట. ఆ క్లిప్పింగ్స్ అనే వాళ్ళు చెప్పిన ఫోటో స్టిల్స్ అనేవి మన ఫొటోస్ తీసి వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేస్తే వాళ్ళు మనకి ఆ ఫొటోస్ అనేవి చూసి మనకి వాళ్ళ డేట్ అయితే చెప్తారనమాట. ఒకళ్ళు ఒక 2 అలా డేట్స్ అయితే మనకి ఇస్తారనమాట. వాళ్ళు చెప్పిన డేట్లో మనకి కంఫర్ట్గా మన కన్వీనియంట్గా ఉన్న డేట్ అయితే ఏదన్నా ఒకటి మనం చెప్తే కరెక్ట్గా ఆ టైంకి ఆ డేట్కి వాళ్ళు వచ్చేస్తారనమాట. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా హెయిర్ కలెక్ట్ ఇవ్వచ్చు, లేదంటే వాళ్ళైనా మన దగ్గరికి వచ్చి హెయిర్ అనేది కలెక్ట్ చేసుకుంటారనమాట. ఇంకా ఇంటికే వస్తారు, హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మనం వాళ్ళు ఇంటికైతే వస్తారనమాట. ఇంకా చూసారు కదా ఇక్కడ వాళ్ళు మనకి ఇచ్చిన డేట్ అయితే మేము ఓకే చేసామన్నమాట. వాళ్ళైతే ఆ డేట్కి వచ్చేసారు మార్నింగు. వాళ్ళు ఈ మార్నింగ్ టైంలో మాత్రమే హెయిర్ కలెక్ట్ చేసుకుంటారనమాట. ఎందుకంటే హెయిర్ కలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు 9 to మా ఈవినింగ్ 5 వరకు వాళ్ళ ఆఫీస్ వర్క్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళు మార్నింగ్ టైంలోనే ఎక్కువ హెయిర్ కలెక్ట్ చేసుకోవడానికి అయితే వస్తారండి. ఇంకా తనైతే వచ్చి తను కూడా కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాడు అనమాట. ఫస్ట్ చూసారు కదా, ఫొటోస్ అయితే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇంకా తను ఇక్కడ హెయిర్ 12 ఇంచెస్ వాళ్ళకి కావాల్సిన హెయిర్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అనమాట. 12 ఇంచెస్కి తనైతే స్కేల్ ఉంది కదా, దాంతో ఆ స్కేల్ అనేది మనకి 12 ఇంచెస్ ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఆ స్కేల్ ఎంత ఉంటుందో అంత మెజర్మెంట్ చూసుకొని అక్కడికి రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాడు. చూసారు కదా, కరెక్ట్గా వాళ్ళు అక్కడ స్కేల్తో మనకి మెజర్మెంట్ చెప్పి మనకి చూపిస్తారనమాట. మేడం కింద అయితే స్లిట్స్ ఉన్నాయి కదా, అవి కింద అవి అయితే పోతాయి, పైన రబ్బర్ బ్యాండ్ పైన మాత్రమే కరెక్ట్గా రబ్బర్ బ్యాండ్ పైన కట్ చేస్తారనమాట. మీకు ఈ లెంత్ అయితే ఓకేనా అని అడుగుతారనమాట మనల్ని. అంత ఈజీగా అయితే ఏం కట్ చేయరండి, అంతా మనం ఓకే అంటేనే చేస్తారనమాట. ఇంకా ఇటు అటు రెండు వైపులా మెజర్మెంట్స్ అయితే తీసుకుంటూ ఉన్నాడనమాట. తీసుకొని ఫస్ట్ అయితే రబ్బర్ బ్యాండ్స్ వేసేస్తున్నాడు. అక్కడికి వేసేసి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో కూడా మనల్ని చూసుకోమంటారనమాట. రెండు బ్యాండ్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఒకటి కిందకి ఒకటి పైకి ఉందా అనేది కూడా చూస్తారు. ఓకేనా మేడం అని అడుగుతారనమాట. మనం ఓకే అంటేనే వాళ్ళు ప్రొసీడ్ అవుతారనమాట. రెండు బ్యాండ్స్ వేసిన తర్వాత ఒకసారి దూరం నుంచి చూస్తున్నారు రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. రైట్ సైడ్ అయితే కొంచెం కిందకుందని చెప్పేసి మళ్ళీ తను కొంచెం సరి చేస్తూ ఉన్నాడనమాట. రెండు కరెక్ట్ లెవెల్లో కట్ చేయాలి కదా, అందుకోసం. ఇంక ఇప్పుడైతే ఓకే అని చెప్పాను అనమాట నేను. ఇంకా ఓకే అన్న తర్వాత తనైతే ఇప్పుడు ఇంకా కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. చెప్పానమాట నేను ఇలా వీడియో తీసుకుంటున్నానని చెప్పేసి తను ఓకే అన్నారనమాట. ఇంకా నన్నే కాదు మా పాపను కూడా ఓకేనా అని అడుగుతున్నాడు అనమాట తను. ఇంకా ఓకే మేడం చూడండి కట్ చేస్తున్నానని కట్ చేసే ముందు కూడా అడుగుతూ ఉన్నాడనమాట. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నాడంటే తను ఇంతకుముందు ఇలాగే హెయిర్ కట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అంతా ఇలాగే మొత్తం మెజర్మెంట్స్ చూపించారంట. ఓకేనా మేడం చూసుకోండి అని ఒకటికి 4 సార్లు అడిగారంట. వాళ్ళు ఓకే అని చెప్పారంట. కట్ చేసిన తర్వాత వాళ్ళు కట్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇలా ఎలా కట్ చేశారు, అలా ఎలా కట్ చేశారు, ఇంత కొంచెమే ఉంది నాకు ఇప్పుడు హెయిర్ అని వాళ్ళని అంటూ ఉన్నారనమాట. అలా అన్నారు, ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెట్టారని చెప్పి అంటూ ఉన్నాడనమాట. మనం ఓకే అన్న తర్వాతనే కదండి వాళ్ళు కట్ చేసేది. మళ్ళీ మనం ఇచ్చిన తర్వాత హెయిర్ మళ్ళీ కొంచెమే ఉంది, ఇంత ఎక్కువ కట్ చేశారు, అంత ఎక్కువ కట్ చేశారని వాళ్ళని అనకూడదు కదా. మన ఇష్ట ప్రకారం మనం ఇచ్చేటప్పుడు వాళ్ళ ధర్మం ప్రకారం వాళ్ళకి ఎంతైతే అవసరమో అంత మాత్రమే వాళ్ళు కట్ చేసుకుంటారు. మనం ఓకే అంటేనే ఇంకొంచెం ఎక్కువైనా కట్ చేస్తారు, కానీ 12 ఇంచెస్కి పైన మనం ఎంతైనా కట్ చేయొచ్చు. 12 ఇంచెస్కి తక్కువ అయితే మాత్రం వాళ్ళకి విగ్గుకి పనికిరాదంటండి. 12 ఇంచెస్ ఇవ్వాలనుకుంటేనే వాళ్ళకి అప్రోచ్ అవ్వాలి, ఇవ్వాలన్నమాట. మన హెయిర్ వీడియో ఫొటోస్ ఎందుకంటే మనం పెట్టేది వాళ్ళ లెంత్ చూసుకోవడం కోసం పంపించమంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కట్ చేసిన తర్వాత తను మళ్ళీ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాడనమాట. రెండు చేతుల్లో రెండు పెట్టి రెండు కలిపి పట్టుకోమని చెప్పి, ఇప్పుడు స్టిల్స్ చూపిస్తున్నాం కదా అలాగా ఒక బేబీ లాగా క్యారీ చేయమని చెప్పి తను చెప్తూ ఉన్నాడు. మా పాప అయితే చేస్తూ ఉందనమాట. వాళ్ళు అలా ఫోటో తీసుకొని కవర్ ఉంది చూసారు కదా, ఆ కవర్స్ అవన్నీ వాళ్ళే తెచ్చుకుంటారనమాట. స్కేలు, సిజరు అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. ఇంకా అందులో మన చేతులతోటి దానిలోనే వేయించారు చూసారు కదా. హెయిర్ కట్ అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పైన మన చేతులతోటే హ్యాండ్ రైటింగ్ అనేది మన హ్యాండ్ రైటింగ్ తోటి మన పేరు, ఫోన్ నెంబరు, మన ఇంటి పేరు, అవి అడ్రస్సు అదైతే అక్కడ రాయించారనమాట. ఇది మనదే అని మనకు తర్వాత తెలియటం కోసం అవి పట్టుకొని కూడా తను కూడా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాడనమాట. కింద ఇక్కడ కింద వచ్చేసి మనకి సర్టిఫికెట్ ఇస్తారనమాట. ఆ సర్టిఫికెట్ కూడా మనకి ఇచ్చారనమాట. అన్నీ ఇట్లా కలిపి వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాడు. మొత్తానికి దిగ్విజయంగా హెయిర్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. మా పాప అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. హెయిర్ కట్ చేయమని చాలా డేస్ నుంచి అడుగుతుందనమాట. ఎలాగో చేయాలి కదా, hair donation చేస్తే మంచిది కదా అని చెప్పేసి డొనేషన్ అయితే చేసామన్నమాట. ఇంకా మన దగ్గర కలెక్ట్ చేసుకున్న హెయిర్ అనేది మనకి తెలియటం కోసం ఆ హ్యాండ్ రైటింగ్ కూడా మన చేత అందుకే రాపిస్తారనమాట. మనం తీసుకెళ్ళిన హెయిర్ని అక్కడ డ్రాప్ చేస్తూ ఉన్నాడు. ఆ వీడియోని కూడా మనకు పంపిస్తారు.
So for the month of May, of course, we continue to make wigs and give it to our patients. And I think out of which I think we have made around 15 wigs from the hair provided by all of you. Thank you so much. Thank you.
చూసారు కదా, మన హెయిర్ తోటి విగ్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. పక్కన మీకు డబ్బాల్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ విగ్స్ అనమాట. విగ్స్ రెడీ అయిన తర్వాత కూడా మనకు ఆ వీడియో కూడా పంపిస్తారనమాట. ఇంకా దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. నేను ఎలా అప్రోచ్ అయ్యాము ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలన్నా కానీ మీకు షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్.